నిన్న ఈరోజు వైజాగ్లో జరుగుతున్న సిఐఐ సదస్సులు ఒక రాష్ట్ర ప్రభుత్వం మీదున్న నమ్మకం, ఒక ముఖ్యమంత్రి, విజనరీ ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేది కూడా ఒక నిదర్శనం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వంలో అగమ్య గోచరమైన రాష్ట్ర పరిపాలనలో రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే, పారిశ్రామికవేత్తలు రావాలంటే భయపడేవాళ్ళు. పెట్టుబడులు పెట్టాలని ముందుకు వస్తే బాగా బాగా అడిగేవాళ్ళు, పర్సంటేజ్ అడిగేవాళ్ళు. సో అందుకనే ఎవరు రాల. రన్నింగ్లో ఉన్న పరిశ్రమలు దాంట్లో వాటాలు ఇస్తేనే రన్ చేసుకుంటామంటే చాలా పరిశ్రమలు వెళ్ళిపోయినాయి రాష్ట్రం నుంచి. అమరాన్ బ్యాటరీస్ లాంటి యాభై సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర ఉన్న పదివేల కోట్ల పెట్టుబడి పెట్టే ఇండస్ట్రీ వీళ్ళ అరాచకానికి పక్క రాష్ట్రానికి తరలిపోయింది. సంస్థలు వెళ్ళిపోయినాయి. కియా లాంటి సంస్థలు వాళ్ళు కొంత పార్ట్ తీసేశారు, మిగతా వెళ్ళిపోయే సమయంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. విశాఖపట్నంలో ఒక పరిశ్రమ కూడా చాలా పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమలు తప్పితే దాంట్లో కూడా కొన్ని వెళ్ళగొట్టారు. పరిశ్రమలకి భూములు ఇవ్వలేదు, పరిశ్రమలు తీసుకురాల. కానీ ప్రకృతికి అందాలకి నిలయమైన ఋషికొండ మీద మాత్రం బ్రహ్మాండంగా వీళ్ళ తాత సొమ్ములాగా ఐదు వందల కోట్లతో పెద్ద భవంతి మాత్రం కట్టారు. ఎన్జిటి పర్మిషన్స్ లేవు, పర్యావరణ అనుమతులు లేవు, అక్కడ కట్టడానికి వీల్లేదు, అక్కడ కట్టారు. భూములు ఆక్రమించారు, వేల ఎకరాల భూములు విశాఖపట్నంలో ఆక్రమించారు. తొవ్వే కొద్దిగా వస్తా ఉన్నాయి. రాష్ట్రం మొత్తం పరిస్థితి అంతే. సో నిన్న మనం చూస్తే పదమూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వివిధ కంపెనీలు, ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో పేరెన్నికగన్న ప్రముఖ కంపెనీలు, దిగ్గజాలు నిన్న మొన్న ఈరోజు విశాఖపట్నం వచ్చి ఎంఓయూలు చేసుకొని ఈ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతాం, ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం మాకు సురక్షితమైన ప్రాంతం అని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఈ పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా మనకి తరలి రావడం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముందు ముందు ఎలా ఉండబోతుంది అనే దానికి ఒక నిదర్శనం, ఒక దిక్సూచి లాంటిది. రాష్ట్రం అభివృద్ధి చెందితే, ప్రాంతాలు అభివృద్ధి చెందితే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతారు. ఇరవై లక్షల ఉద్యోగాలంటే చదువుకున్న పిల్లలకి దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద కుటుంబంలో చదువుకునే పిల్లలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అనేక రంగాల్లో. పర్యాటక రంగంలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ట్రాన్స్పోర్ట్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, హోటల్స్ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఒకటి కాదు, దాంట్లో కూడా కొన్ని లక్షల మంది మరలా పరోక్షంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీ, అది కూడా మొన్న హెల్త్ మినిస్టర్ గారు కూడా అనౌన్స్ చేశారు, ప్రభుత్వమే మెడికల్ కాలేజీని నిర్మిస్తుంది, పీపీపీ పద్ధతులు ఇవ్వట్లేదని. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా సరిగా వినియోగించకుండా ఐదు సంవత్సరాలు ఒక మెడికల్ కాలేజీ పూర్తి చేయకుండా ఈరోజు కాయగూరలు పెడుతున్నారు. నిర్మించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. అదే చేస్తున్నాం మేము. వచ్చే సంవత్సరం నాలుగు నెలలే కదా మేము వచ్చి చేస్తున్నాం కదా. మీ మీ హయాంలో ఇరవై ఎనిమిది పర్సెంట్ చేశారు. ఓ దానికి ర్యాలీలు ఇంకేమి ఇంకా దేశంలో ఏ సమస్య లేదన్నట్టు ఇదే సమస్య పట్టుకొని వేలాడటం. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు చూశారు, అరాచకమైన పద్ధతులు మనం చాలాసార్లు చెప్పాం. కానీ పదిహేను నెలల్లో ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా హత్య రాజకీయాలను ప్రోత్సహించడం కానీ, దాడులు చేయటం కానీ, ఆస్తులు ధ్వంసం చేయటం కానీ, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం కానీ ఇవన్నీ చేయట్లే. చెదురు మదురు సంఘటన జరిగితే కూడా ఎక్కడికక్కడ అణిచేస్తా ఉన్నాం. ఎందుకంటే సమాజం ప్రశాంతంగా ఉండాలి, అన్ని వర్గాల ప్రజలు ఎవరి వృత్తిలో వాళ్ళు ముందుకెళ్ళాలి. ఇది కూడా కుటుంబం ఉంది, ప్రశాంతంగా ఉంటే కొంతమందికి గొడవలు ఎప్పుడు గొడవలు ఉండాలి.
మేము ఆ ఆస్కారం ఇవ్వదలుచుకోలేదు. ఐదు సంవత్సరాలు చేయని పనులన్నీ కెనాల్ రిపేర్ చేసాం, రోడ్లు వేస్తున్నాం, మున్సిపల్ ఆఫీసు రెడీ చేసాం, ఇనాగ్రేషన్ రెడీగా ఉంది, సీసీ రోడ్లు వేస్తున్నాం, సెంట్రల్ లైటింగ్ డివైడ్ చేస్తున్నాం, సెంట్రల్ లైటింగ్ వేస్తున్నాం, గ్రీనరీ పెడుతున్నాం, ఐలాండ్ సెంటర్లో అక్కడ ఫౌంటైన్స్ పెడుతున్నాం. మేము గతంలో ఏదైతే మీకు చూపించామో ఆ పార్కులు కూడా అన్నీ కూడా వర్షాల వల్ల డిలే అయినా అది కూడా మొదలు పెడుతున్నాం. అవన్నీ కూడా చేస్తాం. దాచేపల్లి, గురజాల, పిడుగురాళ్ళ మున్సిపాలిటీల్లో అన్ని పనులు కూడా వార్డు వైజ్గా కూడా సమీక్షించుకొని ఎలక్ట్రిసిటీ దగ్గర నుంచి, డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి, రోడ్స్ కాడ నుంచి, డ్రైన్స్ కాడ నుంచి, హౌసింగ్ దగ్గర నుంచి అవన్నీ కూడా చేస్తాం. టిడ్కో ఇల్లు కూడా అవి కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనం చూస్తే గత ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నిర్లక్ష్యం చేసిన ప్రతి పనిని కూడా మనం కంప్లీట్ చేస్తున్నాం. అభివృద్ధి ఈ ప్రభుత్వాన్ని, అరాచకం వైసీపీ వాళ్ళది. ఇప్పుడు కూడా అధికారం లేకపోయినా టీటీడీ నెయ్యి కల్తీ బయటపడింది కదా, దాంట్లో మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి పాత్ర వచ్చింది కదా. అంటే పరమ పవిత్రమైన దేవస్థానానికి సంబంధించిన లడ్డూ తయారీలో కూడా కల్తీ నెయ్యి పాలు పడి దాంట్లో కూడా డబ్బులు కొట్టేశారంటే ఇంకా వీళ్ళ చరిత్ర, నీచ చరిత్ర ఏ స్థాయికి పోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. సో మనం కూడా మొన్న చెప్పినట్టుగా మన నియోజకవర్గాన్ని కూడా టూరిజం వైపు నుంచి, అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా దాన్ని కూడా దైద టెంపుల్, అమరలింగేశ్వర టెంపుల్, మోర్జంపాడు, గుత్తికొండ బీళం దాన్ని కూడా ఒక ఏవి తయారు చేపిస్తున్నాం. మనం పద్నాలుగు పంతొమ్మిది మధ్య పుష్కరాల్లో ఏం ఏం పనులు చేశాం, మరలా ఇరవై ఎనిమిదిలో వచ్చే కృష్ణా పుష్కరాలకు ఏం చేయాలి, వీటన్నిటిని ఎలా అభివృద్ధి చేయాలనేది కూడా యాక్చువల్గా ఈ నెలాఖరికి మినిస్టర్స్ని ఇద్దరిని కూడా రమ్మన్నాం. ఈ నెలాఖరికి అది ఫస్ట్ వీక్లోనూ అది కూడా పెట్టి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. సో ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఫ్యాక్షన్ ప్రోత్సహించకుండా అభివృద్ధిలో ముందుకెళ్ళాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం. దీనికి అందరం కూడా కలిసిమెలిసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్దాం. మీరు కూడా ఏమన్నా ఇష్యూస్ ఏమైనా ఉంటే మేజర్ ఇష్యూస్ పత్రికా పరంగా కూడా మా దృష్టికి తీసుకురండి. అందరం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా మనం తీసుకెళ్దాం. అదేవిధంగా పిర్రాళ్ళ డిగ్రీ కాలేజీ కూడా త్వరలో అది కూడా అనౌన్స్మెంట్ అయితే ప్రభుత్వం నుంచి, దాన్ని కూడా చేస్తాం. మెడికల్ కాలేజీ కూడా త్వరితగతిన దాన్ని పూర్తి చేస్తాం. త్వరలో దాన్ని హెల్త్ మినిస్టర్ గారు కూడా విజిట్ చేస్తూ ఉన్నారు. అది కూడా ఒకసారి రివ్యూ పెట్టుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. మాచర్ల, గురజాల పార్ట్ ఆఫ్ బెల్లంకొండ మండలం పన్నెండు వందల కోట్లతోని వాటర్ గ్రిడ్ ఆ పనులు కూడా మొదలవుతున్నాయి. అవి కూడా వాటర్ ట్యాంక్స్ కూడా త్వరలో మొదలు పెడతా ఉన్నాం. మూడు మున్సిపాలిటీల్లో డ్రింకింగ్ వాటర్కి టెండర్స్ పిలుస్తున్నారు, అవే మొదలు పెడతాం. పార్కు కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా మనం నిర్మించేదానికి అనే ఒక ప్రణాళిక ప్రకారం కూడా ముందుకెళ్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఇష్యూలో నిన్న అక్కడ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. పెద్దిరెడ్డి అడవిలో ఎన్ని ఎకరాలు ఆక్రమించుకొని బిల్డింగ్ కట్టారో సాక్ష్యాలతో సహా చెప్పారు. అంటే మరి వీళ్ళు నా ఉద్దేశం ప్రకారం మేము ముప్పై ఏళ్ళు ఉంటాం కాబట్టి ఎవరు మమ్మల్ని అడిగే వాళ్ళు ఉండరేమో అని అనుకొని ఉంటారని అనుకుంటున్నా. ఇన్ని పనులు చేశారంటే తీగలాగితే డొంక, అసలు లెక్కర కేసులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంటే వీళ్ళు ఇంత నేర చరిత్ర వీళ్ళకి ఎలా వచ్చింది, ఈ లింకులన్నీ ఎలా ఉన్నాయనేది కూడా బయటికి దాన్ని కప్పించుకోవడానికి మరలా జోగి రమేష్ వాళ్ళ పార్టీ వాళ్ళ చేతనే నకిలీ మద్యం డ్రామా ఆడించి దాన్ని మా ప్రభుత్వం మీద నెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేయాలి. వెనక కొంతమంది చెబుతారు నేర సామ్రాజ్యం అంటే ఎవరో దావూద్ ఇబ్రహీం, హాజీ మస్తాను, లేకపోతే ఎవరో కొన్ని పేర్లు చెప్తారు. ఇంకేమైనా నాకు తెలియని పేర్లు ఏమైనా ఉన్నాయేమో నేర సామ్రాజ్యాలు. వాళ్ళు అసలు ఎందుకు సరిపోరు వీళ్ళ కింద. వాళ్ళ పాపం ఎప్పుడో పాత తరంలో వాళ్ళు వాళ్ళంతా, వీళ్ళ లేటెస్ట్ టెక్నాలజీ అనమాట. ఇంత ప్రపంచంలో ఇంత నేర చరిత్ర కలిగిన ఒక రాజకీయ పార్టీ కానీ, నేర చరిత్ర కలిగిన వ్యక్తులు కానీ వీళ్ళే వైసీపీ నాయకులు. గ్రామంలో దొంగతనం, దాని మీద ఫిర్యాదు చేసిన ఒక సిఐని నిన్న ట్రైన్లో వెళ్తుంటే మరి అది హత్య అని చాలా వరకు అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వం దాని మీద ఎంక్వైరీ చేస్తూ ఉంది. పేరు సతీష్ కుమార్, బీసీ, ఇతను ఫిర్యాదుదారుడు. అంటే గత సంఘటనలు ముద్దుసీ దగ్గర నుంచి జైల్లో కొంతమంది చనిపోయారు. తర్వాత వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులు కొంతమంది చనిపోయారు. ఈ వరుస హత్యలు చూస్తూ ఉంటే ఒక క్రిమినల్ నేచర్ ఉన్న వ్యక్తులు ఇవన్నీ కూడా చేస్తున్నారు. దాని వెనక ఎవరున్నదనేది కూడా మనకు అందరికీ తెలుసు. అది ప్రభుత్వం ఖచ్చితంగా నిగ్గు తేలుస్తుంది. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి.